రక్షణ అనగా అర్థం ఏమిటి అని అంటే, మొట్టమొదటి విషయం, రక్షణ నాకు కలిగింది అని తలుచుకోగానే ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మొట్టమొదటి విషయము, రక్షణ అనగా మన పాపములు క్షమించబడినవనే నిశ్చయత కలిగి ఉండుట. రక్షణలో మొట్టమొదటి విషయం అది. The assurance that our sins are forgiven by God. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం చూడండి దయచేసి. మొదటి యోహాను 2:12, చిన్న పిల్లలారా, హల్లెలూయా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి. హల్లెలూయా. That is salvation. God is no more angry against me. దేవుడు నన్ను చూసి ఒకప్పుడు కోపముతో మండిపడ్డాడు. నన్ను చూస్తే దేవునికి ఉగ్రత కలిగిందట. ఇది వాస్తవం. నేను సిలువ రక్తము కిందకు వచ్చిన తర్వాత సిచ్యువేషన్ మారిపోయింది, ఉల్టా పల్టా అయిపోయింది. సిలువ రక్తము కిందికి రాకముందు మన పరిస్థితి ఏంటంటే, ఎఫెసీ 2:3లో చెప్పాడు, వారితో పాటు మనమందరము మన శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుచు కడమవారి వలెనే, ఎఫెసీ 2:3, కడమ వారి వలెనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఇంతకు ముందు క్రీస్తులోనికి మనము రాకముందు మన పరిస్థితి ఏంటంటే, బై వెరీ నేచర్ మన స్వభావమును బట్టి దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఇంకా మనకు క్షేమం ఎలాగుంటుంది? సర్వశక్తిమంతుడికి మన మీద కోపం ఉంది, ఉగ్రత ఉంది, మనకు సంతోషం ఎలా ఉంటుంది? భద్రత ఎక్కడిది? మనుషులకు మన మీద కోపం ఉంటే దేవుడు కాపాడతాడు. దేవుడికే మన మీద ఉగ్రత, కోపం వచ్చినప్పుడు ఎవరు కాపాడతారు? మనకు క్షేమము లేనే లేదు. అంత అపాయకరమైన స్థితిలో మనం ఉన్నాం ఒకప్పుడు.
కానీ ఎప్పుడైతే యేసు ప్రభువును మన హృదయంలో చేర్చుకున్నామో, ఎప్పుడైతే సిలువ మీద మన దృష్టి నిలిపి నా కొరకు చనిపోయి లేచిన యేసయ్యా నీకు వందనాలని ఆయన్ని స్తుతించాము, నన్ను క్షమించు తండ్రి అని ఒక్కసారి నోరార మనసారా అడిగాము, కథ మొత్తం మారిపోయింది. దేవునికి మన మీద ఉగ్రత అనేది తొలగిపోయి మన మీద వాత్సల్యము పుట్టిందట. దేవుడు తన కుమారులనుగా మనలను ఇప్పుడు చూచుచున్నాడు. అందుకు మనకు కలిగే సంతోషం పేరు రక్షణానందము. రక్షణానందం అంటే అర్థం ఏంటంటే, నేను రక్షింపబడ్డాను, నా పాపములు క్షమించబడినవి గనుక దాని పర్యవసానం ఏంటి? నా పాపములు క్షమించబడ్డవి గనుక కలిగిన లాభం ఏంటంటే, నేను ఇక నరకానికి వెళ్ళే అవసరం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నరకానికి వెళ్ళను.